ఆత్మీయ భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు గురు పౌర్ణమి కదా. ఈ సందర్భంగా మరి మా గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయంలోనే చూస్తున్నారు కదా, మా దేవాలయ ప్రాంగణంలోనే సాయిబాబా మందిరం కూడా ఉందన్నమాట. మరి సాయిబాబా మందిరంలో ఈరోజు గురు పౌర్ణమి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. అదో చిన్న టెంట్ కూడా కనిపిస్తూ ఉంది కదా, అది ఆ బాబా మందిరం ముందున్నటువంటి ప్లేస్ అన్నమాట. ఈరోజు ఉదయం నుండే స్వామివారికి అభిషేకాలు, అలాగే మరి అందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సమాజం వాళ్ళైతే ప్రత్యేకంగా అవన్నీ చేశారు. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి నామ సంకీర్తన ప్రారంభమైందన్నమాట. ఇంక నేను కూడా దేవాలయానికి వెళ్ళడం, స్వామివారి యొక్క పూజలో పాల్గొనడం, ఆశీస్సులు తీసుకోవడం ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం నామ సంకీర్తనని మీరు కూడా చూస్తారు, వింటారు ఈ అద్భుతమైన రోజున అనేసి పెడుతున్నాను వీడియోని. కాకపోతే మా సమాజం యొక్క సమయం సాయంత్రం 4 గంటలకు అన్నమాట. అందుచేత సాయంత్రం 4 గంటలకు వెళ్ళినప్పుడు మేము సంకీర్తన చేయడం అనేది కొంచెం సేపు తీసి పెడతాను. ఇప్పుడైతే ఈ దేవాలయంలో జరుగుతున్నటువంటి వాళ్ళ సంకీర్తనని మీరు కొంత సమయాన్ని విందురుగోని. పూజ అయితే స్వామివారికి జరుగుతూనే ఉంటుంది కంటిన్యూషన్గా. ప్రొద్దున్నే అభిషేకం అవన్నీ చేసి అలంకారం చేసేసి దాదాపు 9 గంటలకంతా ఇక మామూలుగా వచ్చే భక్తులకు దర్శనార్థం ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అభిషేకం చేసుకోలేదని అసంతృప్తి లేకుండా ఇటువైపున ఇంకొక చిన్న బాబావారి విగ్రహాన్ని ఓ పెద్ద బేసిన్లో పెట్టేశారన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా అలా స్వామివారికి పాలతోటి అభిషేకం చేసుకొని ఆ తర్వాత ఈ స్వామివారి దగ్గర పూజ చేయించుకుంటూ ఉన్నారనమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా అలంకరించారో స్వామిని. ఇంకా సాయంత్రం పల్లకి సేవ అంతా అన్న సమారాధన ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకని పల్లకి సేవన అలంకారం కొరకు మరి వచ్చిన భక్తులందరూ కూడా నామం లోపల జరుగుతూ ఉంటే బయట వైపున వీళ్ళందరూ కూడా ముఖమండపంలో పూలు పోసి ఇవన్నీ కడుతూ ఉన్నారు. ఈ బస్తా మల్లెపూలు కట్టేసరికి సాయంత్రం అవుతుంది అందరికీ కూడాను. ఇంకా వాటన్నింటినీ ఇంకా పల్లకి ఊరేగించి సాయంత్రం అయిన తర్వాత పల్లకి మేళంతో ఊళ్ళోకి ఊరేగింపుగా వెళుతుందన్నమాట. ఇక ఆ విధంగా జరుగుతుంది ఈరోజు కార్యక్రమం అయితే. ఒకవైపు ప్రసాదాలు పెట్టేవాళ్ళు అంతా యాజ్ it ఈజ్గా అన్ని చోట్ల జరిగినట్టే కోలాహలంగా ఆనందభరితంగా గురు పౌర్ణమి వేడుకలు మా గ్రామంలో కూడా జరుగుతున్నాయి. కొంత నామం కూడా వినండి ఇక.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 Sai Shri Sai Jaya Jaya Sai Om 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 Sai Shri Sai Jaya Jaya Sai. Om Sai Shri Sai Jaya Jaya Sai Om Sai Shri Sai Jaya Jaya Sai.